నేను ముఖ్యంగా ఒక విషయం చెప్పాలనుకుంటున్నా. జగనన్న కాలనీస్కి సంబంధించి ఒక పెద్ద స్కామ్ అనేది ఇక్కడ జరిగింది. ఆ స్కామ్ని ప్రతిపక్షము మాట్లాడడం లేదు, అధికార పక్షం నాయకులు దీని గురించి మాట్లాడడం లేదు, ఇతర పార్టీ నాయకులు కూడా మాట్లాడడం లేదు. అది ఎందుకు మాట్లాడడం లేదో నాకు అర్థం కావడం లేదు. ఇప్పుడు కేవలం ఒక చిన్న ఎగ్జాంపుల్ తీసుకుంటే, ఇప్పుడు ఒక్క సర్వే నంబర్ చెప్తాను నేను. సర్వే నంబర్ ముప్పై ఆరు బార్ ఒకటిలో నాలుగు ఎకరాల యాభై రెండు సెంట్లు స్థలాన్ని కొంతమంది అధికార పార్టీ వ్యక్తులు ముప్పై ఆరు లక్షలకు పదహారు వందలు ముప్పై ఆరు లక్షల పదహారు వందలకు నాలుగు పాయింట్ ఫైవ్ దీన్ని వీళ్ళు అగ్రిమెంట్ చేసుకున్నారు. అగ్రిమెంట్ చేసుకున్న తర్వాత వీళ్ళు ఏం చేశారు, ప్రభుత్వానికి ఈ భూమిని అమ్మినారు. ఎంత అమ్మినారు? ఒక కోటి యాభై ఏడు ఐదు వందల రూపాయలు, ఒక కోటి యాభై ఏడు లక్షల ఐదు వందల రూపాయలకు అమ్మినారు. ఈ అంటే ఇప్పుడు ముప్పై ఆరు లక్షలు కొన్న భూమి ఇంకెక్కడ పోయింది? ఈ నూట కోటి ఇరవై లక్షలు ఎక్కడ పోయింది డబ్బు? ఎవరింటికి పోయింది? దీనికి అధికార పక్షాల నాయకులు సమాధానం చెప్పాలా? ఈ విషయం తెలిసి తెలియకోకున్నట్లు నటిస్తున్న ప్రతిపక్ష నాయకులు సమాధానం చెప్పాలా? ఇది ఏ విధంగా జరిగింది ఇంత అన్యాయం? ఒక్క లేఅవుట్లోనే ఇంత అన్యాయం జరిగితే ఇక్కడ ఏడు లేఅవుట్లో ఎంత జరిగింది, రాష్ట్ర వ్యాప్తంగా ఎంత జరిగింది, జిల్లా వ్యాప్తంగా ఎంత జరిగింది అనేది ప్రజలు గమనించాల. ఇప్పుడు మీరు ఇచ్చే రోడ్డుకి రెండు వేల రూపాయలు తీసుకోవడం వల్లే ఇవన్నీ జరుగుతున్నాయి. మీరు తీసుకోకున్నట్టు నిలదీసి, వీళ్ళని నిలదీసి నిలదీయాలంటే మీరు నోటు తీసుకోకూడదు. ఓటు స్వచ్ఛందంగా వేసినప్పుడే వీళ్ళు కాలర్ని బట్టి మీరు చేసిందే తప్పు ఇది అని మనం చూపించగలం. దయచేసి చెప్తున్నా, ప్రతి ఒక్కరికి ప్రజలకి నోటుతో ఓటును కొనకండి, విలువ ఉన్న వ్యక్తులకి ఓటేయండి. ఈ ఇలాంటి స్కామ్లు చాలా ఉన్నాయి. ఈ స్కామ్లు పూర్తిగా మేము బయట పెడతాం. సెకండ్ వన్ వచ్చేసి సిట్టింగ్ జడ్జితో దీన్ని విచారణ జరిపించే స్థాయికి మేము తీసుకెళ్తాం. కలెక్టర్ గారికి త్వరలోనే కలెక్టర్ గారిని ఎలక్షన్ అయిపోతేనే కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లి ఒక సిట్టింగ్ జడ్జితో కానీ మరి ఇతర అధికారులతో కానీ దీన్ని దీన్ని మొత్తం ఇన్వెస్టిగేషన్ చేయించి లబ్ధిదారులకి అందాల్సిన అమౌంట్ అన్నా అందజేయిస్తాం, లేదా గవర్నమెంట్ కన్నా రిటర్న్ కట్టేటట్టు చేస్తాం. ఇదైతే ఖచ్చితంగా తెలియజేస్తున్నాం. ఇది ముఖ్యంగా గమనించాలా. డ్రా చేసే దాంట్లో కూడా వీడియో ఫుటేజ్ కూడా నేను కోరినాను, వీడియో ఫుటేజ్ కూడా వస్తుంది. ఏ ఏ నాయకులు దీన్ని తీసుకొచ్చారు, ఎక్కడ తీసుకెళ్లారు, ఎంత ఇచ్చారు, ఆ ముందుగానే వీళ్ళకి ముప్పై ఆరు లక్షల చేంజ్ ఇచ్చేసి వీళ్ళు అక్కడ సైన్ చేయకపోతే లబ్ధిదారులకి మరీ ఇంటికి పిలుచుకొని వచ్చి రెండు వేల రూపాయలు రెండు లక్షల రూపాయలు అడిషనల్ గా ఇచ్చి వీళ్ళని ఒప్పించి ఈ పని చేశారు. ఇట్లా చేసిండేవి చాలా ఉన్నాయి, అన్ని బయటకు పెడతా, అందరినీ ఎవరిని వదిలే ప్రసక్తే లేదని చెప్పేసి తెలియజేస్తున్నాను.
ఆ, ఎంత కొన్నారు?